హలో అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ సరోజిని అండి. చూడండి, నేను శుక్రవారం రోజు ఈ పూజ చేసుకున్నానండి. ఇలా పీటను అలంకరించుకొని పూజ చేసుకున్నానండి. కాస్త కొంచెం మీకు ఈ వీడియో షూట్ చేసి పెద్ద వీడియోగా పెడదామని పెట్టానండి. ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. నా ప్రయత్నంగా నేను చేస్తున్నాను. ఇలాగా నా పూజ ఎలా చేస్తానో ఏంటి అనేది ఈ వ్లాగ్లో ఉంటుంది, చూడండి. ఇలా నేను గోమాతకు బొట్లు పెట్టుకుంటున్నానండి అన్ని. ఈ గోమాతను కానీ వెండి ఏదన్నా ఉన్న చిన్న చిన్న వస్తువులు, నా దగ్గర ప్రసాదం వస్తువులు, ప్రసాదం పెట్టే వస్తువులు, గిన్నెలు ఏదున్నా కానీ అది నేను గురువారం రోజు నేను క్లీన్ చేసుకుంటానండి. మొత్తం రూపేరుతో క్లీన్ చేసుకుంటాను, లేదా పేస్ట్ పెట్టుకుంటానండి. అవి క్లీన్ చేసుకొని చక్కగా బొట్లు పెట్టుకుంటానండి. అమ్మవారిని కూడా శుక్రవారం నాడు కాకుండా గురువారం రోజే నేను క్లీన్ చేసుకుంటానండి. కానీ క్లీన్ చేసుకొని అన్నిటికీ బొట్లు పెట్టుకుంటాను. కానీ అండి ఒక్క విషయం అండి, మా ఇంటి కులదైవం కానీ శివుణ్ణి కానీ ఆ రోజు పొద్దున్నే చేస్తానండి. నేను పూజ చేసి మార్నింగ్ రోజే నేను స్వామివార్లను నేను అభిషేకించుకొని వాళ్ళని మాత్రం డైలీ నేను అభిషేకాలు చేసుకుంటానండి. అభిషేకం చేసుకున్న తర్వాత బొట్లు పెట్టుకొని చక్కగా అన్నిటికీ మా వారు పూలు తెచ్చారండి. మల్లెలు, చామంతులు, మంచిగా మందారాలు దొరికాయండి స్వామివారికి, అమ్మవారికి. ఆ రోజు శుక్రవారం కదండి, ఎక్కడన్నా ఉంటే తీసుకురండి అంటే మందారాలు రెండు రూపాయలకు ఒకటి ఇచ్చారంటండి. మాకు దొరకవండి పూలు, నేను మాకు చెట్లు లేవండి పక్కన, కాబట్టి మేము కొనుక్కోవడమేనండి. అలా నేను పూలు తెప్పించుకుని చక్కగా అమ్మవార్లకి పసుపు కుంకుమ నిండుగా గిన్నెల్లో పెట్టుకుంటానండి. పెట్టుకొని ఈ శంకుచక్ర దీపాలు చూడండి, ఇవి నేను తిరుపతి నుంచి తెచ్చుకున్నానండి. తిరుపతి నుంచి తెచ్చుకున్నాను కాబట్టి నాకు ఎంతో ఇష్టం అండి ఇవి. ఈ దీపాలు వెలిగించకుండా నాకు అభిషేకం చేయాలనిపించదండి స్వామివారికి. మా కులదైవం కోసమనే నేను తెచ్చుకున్నానండి. ఈ శంకుచక్ర దీపాలు తెచ్చుకొని ఏడు ఎనిమిది ఏళ్ళు అవుతుందండి. అంతకుముందు నేను వెండి దీపాలలో పెట్టేదండి నేను చక్కగా. ఇలా నేను అభిషేకం కంటే ముందు ముందు నేను ఇలా దీపారాధన చేసుకుని ధూపం పెట్టేసుకొని చక్కగా ఆ తర్వాత స్వామివారిని మన శివయ్యను కలిపి నేను అభిషేకం చేసుకుంటానండి. మంచిగా చూడండి, ఇలా ధూపం పెట్టుకొని అంతా మన దీపారాధనకి ముందు పూజ చేసుకోవాలండి. దీపారాధనకి ముందు పూజ చేసుకున్న తర్వాతే మనము స్వామివార్లను అభిషేకించాలండి. అభిషేకించుకొని అలంకరించుకొని చక్కగా అలంకరించుకుంటానండి. బొట్లు పెట్టుకొని చక్కగా అలంకరించుకొని స్వామివార్లను నేను పూజకు ఏవైతే పూలు తెచ్చామో అవన్నీ వాడతానండి. నేను మంచిగా వాడుకుంటానండి. చూడండి, ఇలా ఏనుగులు కూడా నేను తెచ్చుకున్నానండి. అవి నేను తిరుపతిలోనే కొనుక్కున్నానండి. ఇవి వెండి, ఏదో వెండి అంటారండి, ఇది నాకు కూడా తెలియదు. వెండి మాత్రం కాదండి, ఇది జర్మనీ సిల్వర్ అని ఏదో అంటారండి. అవి ఆ ఏనుగులండి నేను తెచ్చుకున్నాను. ఇలా స్వామి వాళ్ళకి చూడండి ఎంత చక్కగా ఇలా బొట్లు పెట్టుకుంటానండి. డైలీ స్వామి వాళ్ళకి నేను అభిషేకం చేసుకుంటానండి. బ్రహ్మముహూర్తంలోనే చేస్తానండి ఎక్కువ శాతం. నాకు ఏదైనా చేత కాకుండా ఉంటే ఆ రోజు కొంచెం లేట్ చేసినా కూడా ఆరు ఆరున్నర లోపు నేను అభిషేకం చేసుకునేటట్టు చూసుకుంటానండి. ఎందుకంటే రోజు డైలీ చేసుకుంటాం కదండి, ఒక్కరోజు చేయకుండా ఉంటే అస్సలు బాగుండదండి, మనసు ఏం బాగుండదు. ఆ దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా మన ప్రయత్నంగా మనం చేసుకుంటూ పోవాలండి. ఏదైనా కూడా మన ప్రయత్నమేనండి. మనకు భగవంతుడు అడగంగానే ఇచ్చేయడండి ఎప్పుడు కూడా, మన ప్రయత్నంగా.
అమ్మవారికి చూడండి, ఆ గులాబీ పువ్వు నేను అలా పెడతానండి, అది అలా ఆగిపోతుంది, ఎందుకో తెలియదండి. నేను అలా ఆపే ప్రయత్నం చేస్తానండి, ఏది అతికించను. అమ్మవారికి ఆ గులాబీ పువ్వు పెట్టేసరికి ఇలా పెట్టేస్తానండి. చక్కగా పెట్టి అమ్మవారికి మళ్ళీ నేను దేవుళ్ళందరినీ అలంకరించుకొని బొట్లు పెట్టుకున్న తర్వాత అలంకరించుకొని ఇలా కొబ్బరికాయ కొట్టుకుంటాను, ప్రసాదాలు పెట్టుకుంటానండి. ఈరోజు మాత్రం ప్రసాదంగా మాత్రం రవ్వ కేసరి, రవ్వ గోధుమ రవ్వ అంటారు చూడండి, అది పెట్టుకున్నాను. బెల్లంగా ప్రసాదం పెట్టుకున్నాను అండి. తేనెను పెట్టుకున్నాను అమ్మవారికి. అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ పెడతానండి. ఇలా మల్లెపూలతో ఒక్కొక్క మల్లెలు వేసుకుంటూ గోమాతను పూజ చేసుకున్నానండి నేను. ఆ గోమాతను మాత్రం ఇవాళ శుక్రవారం రోజు అమ్మవారిని పూజించినట్టేనండి నేను గోమాతను పూజిస్తే అని అనుకుంటానండి నేను. నా గోమాతను కూడా నేను ప్రతిరోజు నేను ప్రతిసారి అలంకరించుకొని చక్కగా ఇలా అభిషేకం చేసుకుని అమ్మవారి నామం చెప్పుకొని అభిషేకం చేసుకొని అమ్మవారికి తాంబూలం ఇచ్చి ఇలా హారతులు ఇచ్చుకొని మంచిగా పంచహారతి ఇస్తానండి నేను. శుక్రవారం మాత్రం నాకు ఈ గజలక్ష్మి దీపం ఉంటుంది కదండి, గురువారం నాడు క్లీన్ చేసుకుంటాను. చేసుకుని ఈరోజు శుక్రవారం రోజు వెలిగించుకొని ఇలా నేను పూజ చేసుకుంటానండి. ఏదన్నా శుక్రవారం కుదరకుండా ఉన్న శనివారం చేసుకుంటాను, లేదా గురువారం చేసుకుంటానండి. ఏదన్నా ఊర్లోకి వెళ్ళినా ఎటన్నా వెళ్ళినా కూడా. కానీ నాకు పువ్వులు ఉంటాయండి, పండగే పండగ అండి. కానీ మా వారు తెచ్చేదల్లా పువ్వులేనండి. నేను ఇలా పూజ చేస్తాను కాబట్టి ఆయనకు చాలా ఇష్టం అండి. నేను ఎంత పూజ చేస్తే ఆయన ఇంట్లో ఇంకేదన్నా తప్పిస్తాడేమో, నేను అడిగితే ఇది కాదు అది అని అంటాడేమో, కానీ పూల దగ్గరికి వస్తే మాత్రం నాకు ఎటువంటి పూలైనా ఎక్కడెక్కడ ఏ పూలు ఉంటాయి అనేది ఆయన కనుక్కొని మరీ తెస్తాడండి. తాజాగా అమ్మవారికి గులాబీలతో ఎలా అందంగా ఉందో చూడండి పూజా మందిరం అంతా. ఇలా నాకొక పూజా మందిరం కాకుండా ఓ ఇల్లు దొరికి ఆ ఇంట్లో ఈ మందిరాన్ని అక్కడ పెట్టుకొని చక్కగా చేసుకోవాలని అమ్మవారికి నా సంకల్పం చెప్పుకుంటానండి. నా బాధను ఏమైనా ఉంటే అమ్మవారితో ఇలా చెప్పుకొని నేను కోరికను కోరుకుంటానండి. కోరికలు మనం అనుకున్నట్టే కోరుకుంటాం కానీ ఫలించేది ఫలించకపోయేది ఆ భగవంతుడండి. ఇలా చూడండి, ఇందులో నేను సాంబ్రాణి మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. అమ్మవారికి సాంబ్రాణి అంటే ఇష్టం అండి. అందులో దశాంగం వేసానండి చూడండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ సరోజిని అండి. Thank.